News eighty వన్కు స్వాగతం. అభయాంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు. జగిత్యాల జిల్లా కేంద్రంలో గల అరవింద్ నగర్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో మాఘ పౌర్ణమి విశిష్ట తిథి పురస్కరించుకొని ఆంజనేయ స్వామి ఉత్సవమూర్తికి ఫల పంచామృతాభిషేకం ఘనంగా జరిగింది. ఈ అభిషేక కార్యక్రమంలో ప్రముఖ స్త్రీల వైద్య నిపుణురాలు డాక్టర్ రామేశ్వరి పాల్గొని విశేష పూజలు జరిపారు. ఒకవైపు ఫల పంచామృతాభిషేకం జరుగుతుంటే మరోవైపు మాతలు సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణం జరిపారు. అనంతరం మహా అన్నదానం జరిగింది. వందలాది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని అన్నదానంలో పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు రోహిత్ శర్మ, ఆలయ ఫౌండర్ మరియు చైర్మన్ భట్టు సుధాకర్, ట్రస్టీలు వీరబత్తిని శ్రీనివాసు, కొత్త మోహన్, గుడికందుల శ్రీనివాసు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, అనంతుల ప్రేమ్ కుమార్, కోశాధికారి కొత్తపల్లి శ్రీనివాసు, నూనె రాధాకిషన్, కొత్తపల్లి నాగభూషణం, ఎలగందల నాగభూషణం, ఊటూరి ఉమాపతి, బీసీ సంఘ రాష్ట్ర కార్యదర్శి ముసుపట్ల లక్ష్మీనారాయణ, ఎర్ర రంజిత్, జిడిగే రాము, భట్టు అరుణ్, రావికంటి రాములు, ఎన్నాకుల అశోక్, భక్తులు, మాతలు తదితరులు పాల్గొన్నారు.
సుందరి శ్రీ శివా శివ శక్తైక్య రూపిణీ లలితాంబికా ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నా ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నా శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ లలితా రహస్యనామ సహస్ర కథనం నామ ద్వితీయం భవిష్యతి. పుత్రాణాం పురుషార్థప్రదాయ. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ కాంతిమంతకాంతకాత్మజం అచింత్య రూపమంతహీనమంతరాయ కృందనం. గణేశ జయ గణేశ రక్ష మాం.
महागणेश पञ्चरत्नमादरेण यो జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. గురు చరణ సూక్ష్మ సజీవన లగన జియాయే శ్రీ రఘువీర హర్షి ఉరలాయే. రఘుపతి కిన్హి बहुत बड़ाई. మరో యశ గావై అస కహి శ్రీపతి కంఠ లగావై. సనకాదిక బ్రహ్మాది మునీశ రామ నిరాయణ భజ పద. తుమరో మంత్ర విభీషణ మానా లంకేశ్వర భయ సబ జగ జానా. తుహారే తుమర కారే రోగ హరణి సబ పీరా జపత నిరంతర హనుమత असवर दीन जानकी माता. రామ రసాయన हनुमान ज्ञान गुण सागर जय कपीश
దుర్గమ కాజ జగతి కే జేతి సుగ భూత పిశాచ నికట నయ్యావై మహావీర జబ నామ.
ఓం తత్వజ్ఞానప్రదాయ నమః. ఓం సీతాదేవి సముద్రదాయ నమః. ఓం అశోకాత్రే నమః. ఓం సర్వావ్యంజనాయ నమః. ఓం సర్వంత్రిమోక్తే నమః. ఓం రక్షోవిద్వంసకాయ నమః. ఓం పరమవిద్యాయ నమః. ఓం పరసర్వినాశాయ నమః. ఓం పరంద్రివ్యాకారాయ నమః. ఓం పరంద్రభక్తాయ నమః. ఓం సర్వగ్రహవినాశిన్నే నమః. ఓం భీమసేనాయ గంధర్వవిద్యాత్మాయ నమః. ఓం మహాబలపరాక్రమాయ నమః. ఓం కాలగ్రీవచతే నమః. ఓం శంకరత్రాయ నమః. ఓం ప్రజ్ఞా నమః. ఓం రామదూతాయ నమః. ఓం ప్రతాప శుభాకాంక్షలు మన గుడి చైర్మన్.
జగిత్యాల పట్టణ ప్రజలకు మన అభయాంజనేయ స్వామి సేవా సమితి మన ఫలపంచామృతాభిషేకం ఏ విధంగానైతే చేసుకుంటున్నామో ఈ రోజు కూడా ప్రతి నెల పౌర్ణమి చేస్తున్నారు. మీ అందరికీ నేను మన సేవా సమితి పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి మాతలు మాత్రం చాలా వచ్చి ఈ కార్యక్రమాన్ని ముందటుండి వాళ్ళు దిగ్విజయం చేస్తున్నారు. మాతలకు, పట్టణ ప్రజలకు, అభయాంజనేయ స్వామి భక్తులందరికీ సేవా సమితి పక్షాన కృతజ్ఞతలు. ఇక ముందు కూడా ఇదే విధంగా మీరు ఏ విధంగా అయితే సహాయ సహకారాలు అందిస్తున్నారో ఇక ముందు కూడా మన దేవాలయ అభివృద్ధికి తోడ్పడగలరని కోరుతూ మీకు మరి ఒక్కసారి ఫలపంచామృత అభిషేక శుభాకాంక్షలు.
ఈరోజు లలితామాత ఉద్భవించిన రోజు, అమ్మవారి జయంతి అని కూడా పెద్దలు చెప్పడం జరిగింది. మరి మాతలు దానికి అనుగుణంగా లలితా సహస్రనామ పారాయణం కూడా ఈ హనుమాన్ చాలీసా పారాయణతో పాటు జరిపారు. నిజంగా చాలా శుభదినం ఈరోజు. అలాగే వచ్చే పౌర్ణమి మరి హోలీతో కూడుకున్నటువంటి పౌర్ణమి కాబోతుంది. తెలుసు, మన ఆలయంలో స్వామి యొక్క ఫలపంచామృత అభిషేకం రోజు పుష్పాలతో హోలీ సంబరాలు కూడా జరుగుతాయి. అదందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఆ రోజు కూడా అధిక సంఖ్యలో పాల్గొనే ప్రయత్నం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ, మరి వచ్చే ఇరవై ఆరో తారీఖు మహాశివరాత్రి ఉత్సవాలు జగిత్యాల పట్టణంలోనే ఎంతో విశిష్టంగా మన ఆలయంలో యొక్క మహాశివరాత్రి ఉత్సవ కార్యక్రమం జరిగే విషయం మీ అందరికీ విదితమే. అయినప్పటికీ మీ అందరికీ మరొకసారి ఆ కార్యక్రమ వివరాలు తెలియజేసుకుంటాను. శివరాత్రి ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు, దానికంటే ఒక రోజు ముందు రెండు వేల తారీఖు రోజున మరి శివపార్వతుల కళ్యాణం ఉంటుంది. ఆలయం ముందు ప్రాంగణంలో మరి రంగ అంగరంగ వైభవంగా ఏర్పాటు చేయ చేయబడినటువంటి కళ్యాణ వేదిక మీద మరి స్వామి యొక్క మరి మీరు మీ ఇంటి ముందు అలుగు చల్లి ముగ్గులు వేసి స్వామిని ఆహ్వానించవలసిందిగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాం. అలాగే తెల్లవారి ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలకు ఉదయం పూర్వం నుండి స్వామికి అభిషేకాలు ప్రారంభమవుతాయి. తర్వాత ఉదయం ఎనిమిది గంటల నుండి భక్తుల స్వహస్తాలతో స్వామికి శివలింగానికి పాలాభిషేక కార్యక్రమం ఉంటుంది.
అధ్యక్షులు మరియు కార్యవర్గ సభ్యునికి అందరికీ మనందరి తరఫున ఒకసారి చప్పట్లతో గట్టిగా ట్రస్టీ రిచరించిపోయారు. ఎక్కడో కానీ ఒకరు ఇద్దరు లేరండి. అలాంటి కళను నిలపడం కోసము మన అధ్యక్షుల వారు చొరవ తీసుకొని ఇక్కడ పెట్టించడము చాలా నిజంగా చాలా మంచి కార్యక్రమం అండి. మీరు చాలా ఈజీగా చెప్పారు శ్రీనివాస్ గారు. మీరందరూ ట్వంటీ సిక్స్త్ రోజు సీట్స్ బుక్ చేసుకోండి. ముందు మీరు వచ్చి తొందరగా వచ్చి సీట్స్ అన్ని ప్రోగ్రామ్స్ లో ముందర కూర్చుంటారండి. ఈ ప్రోగ్రామ్ ఎప్పుడు కూడా నాటకము సినిమా ఎక్కడ కూర్చోవాలి చూడాలి. ఆయన తపస్సు చేశాడు. మహాదేవుడు శివుడు ప్రత్యక్షమై, నాయన ఏం కావాలి నాయన అంటే, స్వామి నాకు పిల్లలు లేరు, నాకు సంతానాన్ని కలిగించండి అంటే శివుడు ఒక మాట అంటాడు, నీకు సుపుత్రుడు కావాలా కుపుత్రుడు కావాలా అని అడుగుతాడు. ఆయన బ్రాహ్మణుడు అడుగుతాడు, అసలు సుపుత్రుడికి నీ కుపుత్రుడికి డిఫరెన్స్ ఏంటి స్వామి, అది తెలిస్తే నేను కోరుకుంటానంటే, సుపుత్రుడైతే కొద్ది కాలమే జీవిస్తాడు కానీ నీకు సంతోషాన్ని ఇస్తాడు, కుపుత్రుడైతే చాలా కాలం జీవిస్తాడు కానీ నీకు దుఃఖాన్ని ఇస్తాడు. ఎవరు కావాలో కోరుకోమంటే, లేదు లేదు నాకు సంతోషమే కావాలి కొద్ది సమయం అయినా కూడా అంటే సరే అని స్వామి చెప్తాడు. ఆ సుపుత్రుడు ఎన్ని సంవత్సరాలు జీవిస్తాడంటే ఐదు సంవత్సరాలు మాత్రమే జీవిస్తాడని చెప్తాడు. పుత్రుడు పుడతాడు. పుట్టగానే చాలా సంతోషిస్తాడు, తేజవంతంగా ఉంటాడు పుత్రుడు. ఆయన పెరుగుతూ ఉంటే ఈయన సంతోషం తరిగిపోతుంది. అయ్యో ఐదు సంవత్సరాలే అయ్యి నాలుగు సంవత్సరాలు అయిపోయిందండి, ఇంకెంత మిగిలింది? ఒకటే సంవత్సరం మిగిలింది. ఈయన ఎలా ఏం చేస్తే పురుషులు మాత్రమే ఆశీర్వాదం ఇస్తే ఈయన ఆయుష్ పెరుగుతుంది. మరి సిద్ధులు ఎవరండి అని అడిగితే అందరినీ సిద్ధులు అనుకోను, అందరికీ ఆశీర్వాదాలు తీసుకోండి అని అంటాడు. ఆయన గంగానది తీరంలో కుటీరాన్ని వేసుకొని వాళ్ళ అబ్బాయిని పెట్టుకొని అబ్బాయికి చెప్తాడు, నాయనా నీకు ఎవరు కనిపించినా కూడా నమస్కరించు, ఆశీర్వాదాలు తీసుకో అని చెప్తాడు. అలా అటు నుంచి ఏమొస్తారంటే సప్త ఋషులు వస్తారండి. సప్త ఋషులు వచ్చినాక ఆయన అందరికి మొక్కినట్టుగానే ఈ సప్త ఋషులకు కూడా మొక్కాడు. వారు ఏమన్నారు? చిరంజీవి భవ, చిరంజీవి భవ, చిరంజీవి భవ అని అందరూ.
అక్కడ లోపల నుంచి పండితుడు వచ్చి ఏడుస్తుంటాడు. ఏం నాయన ఎందుకు ఏడుస్తున్నావు అంటే, మహాదేవుడేమో ఇలా ఇచ్చాడు, ఇంకా మూడు రోజులే మిగిలింది, మీరేమో చిరంజీవి అన్నారు, మరి మీ మాట అబద్ధమైపోతుంది అని అన్నారు. వారు నెక్స్ట్ డే పొద్దున ఎక్కడ వెళ్తారు వీళ్ళంతా? బ్రహ్మదేవుని దగ్గరికి తీసుకొని పోతారు ఈ అబ్బాయి. బ్రహ్మదేవుని దగ్గర పోగానే వీళ్ళంతా నమస్కరిస్తే ఆయన కూడా ఏమంటాడు? చిరంజీవి భవ అని దీవిస్తాడు. పక్కనే ఉన్న ఈ అబ్బాయిని కూడా దీవిస్తాడు చిరంజీవి భవ. వీళ్ళు నవ్వుతూ అబ్బాయి పూజలో లీనమైపోతాడు. సమరమహారాజు వచ్చి ఆ అబ్బాయికి పాశం వేశాడు. ఆయన భయపడిపోయి ఏం చేస్తాడు? లింగాన్ని గట్టిగా పట్టుకుంటాడు. ఏంటయ్యా అంటే, స్వామి ఆయన ఐదు సంవత్సరాలు గడువు పూర్తయిపోయింది, అందుకే యుగం, త్రేతాయుగము, సత్యయుగం ఇవన్నీ కలిస్తే ఒక కల్పము. ఇట్లా.
శ్రీమన్నారాయణ జై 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 జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జై.
रामचंद्र भगवान के। श्री अभयांजनेय स्वामी मंगल आरती।
జై. ఆంజనేయ మంగళం అరవింద నగరవాస ఆంజనేయ మంగళం అందాల తండ్రి స్వామి ఆంజనేయ మంగళం శ్రీరామదూత స్వామి చిద్విలాస మంగళం సీతా విధేయ తండ్రి చిరంజీవ మంగళం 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 నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం ఆంజనేయ భగవానికి జై.
रामचंद्र भगवान के, अभयांजनेय स्वामी के।
సర్వం కరవావహై గోవింద మాధవానంత కేశవ కృష్ణ విష్ణుదేవ నమోస్తుతే వాసుదేవ నమోస్తుతే యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంత కేశవ.